లో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభితా గార్ల చేన ప్రారంభం దిస్ ఈస్ లా డ్రామా సింగిల్ వైఫ్ సింగిల్ హస్బెండ్ ఐ దట్ ఈస్ పాండవాస్ వన్ వైఫ్ ఫైవ్ మోగుల్స్ బట్ రెండు టైమ్స్ లో కూడా బిగ్ బ్రదర్స్ కి స్మాల్ బ్రదర్స్ రెస్పెక్ట్ ఇచ్చారు వెరీ నైస్ ఇలాంటి బ్రదర్స్ కలామునా ఉన్నారా yes only one family that big man naidu garu ైక్ రామాకండ్ మ్యాన్ లక్ష్మణర్డ్ మ్యాన్ భరత ఫోర్త్ శత్రుఘ్న దార్ట్ లైక్ ఆంజనేయ నాయ బ్రదర్ ఇలా టోటల్ నాయుడు గారి కుటుంబం వెరీ బిగ్ నైస్ ఫ్యామలి దాన్ని రథం అని స్పీకింగ్ హండ్రెడ్ జనం లాగితేనే పుల్లింగ్ కానీ మా నాయుడి గారు ఒక్కరే లాగుతారు ఐసీ ఐసీ క్యాన్ టేక్ హండ్రెడ్ ఫోటోస్ ప్లీజ్ గివ్ మీ వన్ ఫోటో పరమాత్మ నా బిడ్డ శక్తిని ప్రసాదించు ప్రతి సంవత్సరం రథం మీరేలాగాల నాయుడు గారు చిత్తశుద్ధి సంకల్ప బలం ఉంటే రథాన్ని ఎవరైనా లాగొచ్చు అయితే నేను లాగుతాను ఈ సంవత్సరం రథం గట్టిగా లాగ్గురు నీ బలవంతా ఉపయోగించు Take snacks! What snack? Uh, Snap! అతన్ని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి భగవంతుడా ఈ గ్రామ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని పాడి పంటలతో సంతోషంగా ఉండాలని ఏకమాత్రునే ఈ రథం లాగుతున్నాను నాకు సహకరించు కనికరించు శంకర అని అమెరికన్ మన పురాణాల మీద రీసెర్చ్ చేస్తున్నట్ట మన ధర్మ సత్రంలోనే ఉంటున్నాడు చంద్ర చంద్రరెడ్డి ఆ ఇంగ్లీష్ హాయికి కడుతున్నాడు బాబు గారు వాడు పంచు కట్టుకుని మనతో ఫోన్ చేయాలని తెగ సంబరపడిపోతున్నాడు ఎలా ఉంది బట్ వన్ స్మాల్ డౌట్ మిస్టర్ చంద్ర మీ దేశమున లేడీస్ ఇటు దోపుకుందరు జాట్స్ ఇటు దోపుకుందరు వాయ్ మగవాడికి ఊడినా పర్వాలేదు ఆడదాని కూడితే డేంజర్ డేంజర్ వాట్ డేంజర్ ఇప్పుడు సిట్ హియర్ లైక్ దిస్ లైక్ దిస్ ఓ స్వీట్ ఐ లవ్ స్వీట్ ఐ ఆర్ లాఫింగ్ ఐ విల్ టేస్ట్ ఇట్ చూడండి వాటట రిషింగ్ చాలా ఉండడే అంటని ఏంటది అయిందో పదండి మంచి రిషింగ్ చూడండి చూడక వదరా బరుతిస్తా అల్లాహమ్మ ఆ యా వాట స్పైసీ కచన్ ఆ స్పైసీ ఆ సరే

మా ఇంటి పెద్ద కోడలు కావలసింది బాబు పెళ్లి రోజు కళ్యాణం మంట పానికొస్తూ కార్ యాక్సిడెంట్లో చనిపోయింది భగవంతుడు తన కోసం సృష్టించిన భార్య తీసుకుపోయాడు కనుక ఇక జీవితంలో పెళ్లి వద్దని మా అన్నయ్య బ్రహ్మచారిగానే ఉండిపోయాడు హలో మిస్టర్ నాయుడు యు ఆర్ గ్రేట్ యు ఆర్ గ్రేటర్ దెన్ సింగల్ వైఫ్ రామచంద్ర ఏంటి గురు ముక్కలు చూస్తా ఆ పదమూడు ముక్కలు పడ్డాయో లేదో అని చూస్తున్నాను రా అబద్ధం ఎప్పుడు నీ నాలుగ మీద నాట్యం చేస్తుంటుంది అరే అంజిగా నువ్వు ఆ నేవలించావనుకో నీ పేక ముక్కలన్నీ ఏయ్ పెడతాను ముక్కేరా ఇష్టం లేదు నీ ఇష్టంతో పనేమిటి ఇష్టమైంది నేను చేసుకుంటున్నాను మా నాన్న బాకీ కింద నువ్వు నన్ను జమ చేసుకోగలవు గానీ నాతో చేయించలేవు నా నా గుండెల నిండా ఉన్నది ఒక శ్రీనివాసు వాడు మెట్రిక్ తప్పాడు నేను మెట్రిక్ తప్పాను నీకు తెలియదేమో వాడికి పేకాట పిచ్చింది నాకు పేకాట పిచ్చింది వాడన్నంటే భయపడి వాడు మానేశాడు నాకు అలాంటి అన్నుంటే నేను మానేసేవాణ్ణి అయినా నాకంటే దేనిలో వాడు గొప్పే కోరుకునేది అదే కానీ మగాడు ఆడదనిలో కోరుకునేది గుణంతో పాటు అందాన్ని కూడా ఆ రెండూ నీకున్నాయి అందుకే నిన్ను వదలని అయ్యా నా తమ్ముడు శ్రీనివాసం నాయుడు నీ కుమార్తె రుక్మిణి ప్రేమించుకున్నారని నీకు తెలుసా తెలుసయ్యా తెలిసి వివాహం ఎలా జరిపిస్తున్నావు మీతో సంబంధానికి మేము తోగలేమయ్యా అని మేము అనకపోతే మాతో వేయమందడానికి నీకు అభ్యంతరం లేదుగా ఏమిటండి ఇది పెళ్లికి వచ్చారా చెడగొట్టడానికి వచ్చారా నోర్మీ పెళ్ళంటే మూడు ముళ్ళు ఏడు అడుగులు బాజా కాదురా రెండు జీవితాల సంగమం ఇది బలవంత పెళ్ళి అనుకుంటే పీటల మీద నుంచి నిర్ణయం ఏంటో నిర్భయంగా చెప్పమాచిన దగ్గర నుంచి మిడిల్ డ్రా పెరగనివాడిని నన్ను కాదని పెళ్లి మీరు ఎలా చేస్తారు నేను చూస్తాను నాయుడు గారు నిద్రించి మగాడివయ్యావరా మగాడి నాయుడు గారు పేట్ల మీద పెళ్ళాగిపోవడానికి వీల్లేదు

రెండు ఫ్యాన్స్ తెచ్చుంటే బాగుండేది అన్ని తగిలించుకుంటే గాలి ఎక్కడి నుంచి వస్తుంది అత్తయ్యా చూడండి మమ్మల్ని పట్టుకోవాలి బావగారి దగ్గర మార్కులు కొట్టేయాలని

ఏమిటయ్యా ఏమైంది ఎవరైనా ఎవరన్నారా మీ ఫ్యామిలీ యూనిట్ని చూసి ఎడిచున్నాను ఇది మరీ బాగుందే మా ఇంట్లో ఉంటూ మా ఇంట్లో తింటూ మమ్మల్ని చూసి ఐ డోంట్ మీన్ దాట్ మాది మీ వల్లే బిగ్ ఫ్యామిలీ మై మాదర్ ఫాదర్ మా దగ్గర లేరు ఓల్డ్ హోమ్ లా ఉన్నారు మై బిగ్ బ్రదర్ ఇన్ లాస్ యాంజలస్ మా చిన్న బ్రదర్ ఇన్ టెక్సాస్ మై సిస్టర్ ఇన్ షికాగో అండ్ మై వైఫ్ వర్కింగ్ ఇన్ డెట్రాయిడ్ కనీసం క్రిస్మస్ నాడు కూడా కలిసి మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ వల్లే కాదు దాట్స్ ద రీజన్ ఐఎమ్ కదా అనుబంధాలు అనేవి దేశాన్ని బట్టి ఉండవయ్యా మనుషులను బట్టి కుటుంబాలను బట్టి ఉంటాయి అదే మా నాయుడు గారి కుటుంబ స్పెషాలిటీ నువ్వు తలుచుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ ను ఒక చోట్చార్చలేవా ప్రయత్నించు భగవంతుడు సహకరిస్తాడు కమాన్ కమాన్ ఆంటోనీ ఇప్పుడు ఆంధ్ర మాతా వి తూలిపోయి తిరిపిస్తాను ఓకే ఏంటికండి ఆర్థికారు మామా నీకు నరాల బలహీనతే పైగా హిస్టరీ పేషెంట్ కదా ఎమోషనల్ పిక్చర్స్ చూడొద్దని మీ డాక్టర్ నై చెప్పాడు పాండవులు అడవులకి పోయేదాకా చేస్తానండి వాళ్ళ అడవులకు పోయేదాకా నువ్వు చూస్తే నేను పిచ్ హాస్పిటల్ దాకా పోవాల్సి వస్తుంది నూరు మూసుకునే దస్తు తీసుకో వేయండి వేయండి మీకు ఆఫ్ చేయడం తప్ప ఆన్ చేయడం తెలీదు కదా అవ్వడు ఓరి దురిత కార్య నిర్వహణ దురీనా దుష్ట సాంగత్య పారైన దుశ్శ్యాసనో నో గుడ్డలిప్పుతావరా ఇస్తావా నా చెప్పపోలేదే కడుతు కౌరవ బచ్చ ఏక వస్త్రునైన నన్ను సబకు ఈడ్చుకు వచ్చి వివస్తరును చేసి కాదందువా నా భర్త వాయునందనుడు నీ వీపు బాబో అడుగు నీకు సేనుడు ఎక్కడా నా అర్జునుడు ఎక్కడా నాకు లేదా జీవులారా నా పద్దులు ఎక్కడా వా నేనే నీ పట్టుని నువ్వు నా పతి ఒక్కా చొక్క పకెత్తు అయో అయో అయ్యా ఆ ఏమైంది నీకో జ్వరం వచ్చింది సార్ నీకు జ్వరం వచ్చిందంటే ప్రపంచంలో ఎవడైనా నమ్ముతాడా ఇంకేంటి కంప్లైంట్స్ మహానుభావా భగవంతుడా ఎంత మంచి పని చేసావయ్యా భారతదేశాన్ని భారీ కష్టాల నుంచి కాపాడావా నేను బావా నీ అక్క మొగు సన్నాసిని నువ్వా బావా అక్క ఆరోగ్యం ఎలా ఉంది ఏం చెప్పమంటావు బావా పాండవ వనవాసం సినిమా కేబుల్ టీవీలో చూస్తుంటే దీనికి ద్రౌపది దయ్యం పట్టుకుంది తీసుకుని నన్ను పట్టుకుని దుర్యోధన బుద్ధిందా నీకు ఎన్నిసార్లు చెప్పాను దానికి ఎమోషనల్ సినిమాలు మొన్నటికి మొన్న సతీష్ సినిమా చూసి వెళ్ళిపోయిందా భజన్ చేసుకుంటూ వెళ్ళి తెచ్చుకున్నాను కదా బావా తెచ్చుకోవాలి కదయ్యా మొన్న ఏం చేసింది కర్తవ్య సినిమా చూసి నేనే విజయశాంతి అని నీ లాఠీ తీసుకుని నీ డ్రెస్ వేసుకుని విధులు పడిందా పునరీకాక్షలు తింటూ తెచ్చుకున్నాను కదా బావా తెచ్చుకోవాలయ్యా ఎవరి కోసం తెచ్చుకుంటావు నువ్వు నోట్లో ధర్మ నీకు అసలు నీకు బుద్ధి ఉందా దానికి కేబుల్ టీవీ కనెక్షన్ ముద్దు ముచ్చట్లు ఎలాగూ లేవు కనీసం కేబుల్ కనెక్షన్ ఇప్పించాను ఎమోషనల్ సీన్స్ చూడద్దే నీ మొత్తుకుంటే చూసింది ఇప్పుడు పచ్చి పాండవులు కావాలని పట్టుబట్టి కూచుంది స్వయంగా దానికి ఐదుగురు నేనే నేనెక్కడో తెచ్చి చూపించకపోతే దాని పిచ్చి ముదురుతుంది ఎలాగైనా సరే పాండవులు లాంటి వాళ్ళని పట్టుకొస్తే తప్ప దాని రోగం నయం సార్ ధర్మామీటర్ తీస్తారా ఏది మింగవా చెవులో పెట్టారు సార్ చెవులో పెట్టానా వెరీ గుడ్ దాన్ని తీసి ఎక్కడో తోడ పెట్టుకున్నాయి అక్కడ పడుకోపో వంట చేసేటప్పుడు నేను నగలేదు కక్క పుట్టిన దగ్గర నుంచి శుక్రవారం పూట ఒంటి నిండా నగలు పెట్టుకోవడం మాకు అలవాటు కొంచెం కూర కలుపు హలో నాయుడుగురు మీ ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ ఏదనే నాకు చూపించమా అయ్యో ఈ ఫోటోలో నా కూతురు ఏది ఇందులో మిస్ అయినా నేను చిన్నమావయ్య సెపరేట్ గా తిన్న ఫోటో ఉందమ్మా చూడు